Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తిగా కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పొలిటికల్ వార్లో ఆయన ఘన విజయం సాధించారు. పొలిటికల్గా తన పవర్ ఏంటో చూపించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇటీవల గ్రాండ్ welcome చెప్పారు mega family members. Car main గేట్లోకి entry ఇస్తుంటే అభిమానుల కేరింతలు, లోపలికెళ్లి కారు దిగ్గానే గులాబీలు చల్లుతూ ఆనంద స్వాగతం పలికారు. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట సందడి అంబరానంటింది. ఎమ్మెల్యేగా గెలిచాక తొలిసారి చిరంజీవి గారి నివాసానికి వెళ్లారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. దీంతో చిరు ఫ్యామిలీ మొత్తం ఆనందంలో తడిసి ముద్దయింది. కుటుంబ సభ్యులంతా సాధారణంగా పవన్కు స్వాగతం పలికారు. రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. పవన్ ఆలింగనం చేసుకుంటూ విశేషతో ముంచెత్తిన విషయం తెలిసిందే. మరోవైపు ఆయన అన్న మెగాస్టార్ చిరంజీవి గారు సైతం పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని మెచ్చుకున్న విషయం తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు పవన్ ఈరోజు మంచి విజయాన్ని సొంతం చేసుకున్నారు. తాను ప్రజల కోసం కష్టపడి నిలబడే వ్యక్తి. ఈరోజు చాలా కష్టపడి తన పార్టీని మరియు తాను ఎమ్మెల్యేగా గెలిపించుకుని ఔరా అనిపించారు. నా కలల్ని సాకారం చేశారు అంటున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు జనసేన అభ్యర్థి విజయం చిరు వెంట ఆనందాలు నింపిందని చెప్పుకోవచ్చు. అటు చిరు అభిమానులు, జనసేన కార్యకర్తలు చిరంజీవి గారి ఇంటికి చేసుకుని సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకున్న విషయం మనకందరికీ తెలుసు.